నెక్స్ట్ వీక్ రిలేటివ్స్ పెళ్ళి ఉందని షాపింగ్కి వచ్చాము. షాపింగ్ అంటే మరీ అంత పెద్దదేం కాదు. రిలేటివ్స్ పెళ్ళికి కూడా షాపింగ్ చేసేంత రిచ్ కాదండి మేము. మరెందుకు వచ్చామనుకుంటున్నారా? చెప్తాలే కానీ అసలు వ్యూసే రాలేదని నేను ఏడుస్తుంటే చూసిన వాళ్ళు కూడా లైక్ కొట్టడం లేదు. ఒక లైక్ కొట్టండి. కొడతాంలే కానీ ఇంతకీ షాపింగ్కి ఎందుకు వచ్చారో చెప్పండి అంటారా? అక్కడికే వస్తున్నా ఆగండి. ఎంతైనా ఫస్ట్ పుట్టిన వాళ్ళు లక్కే లక్కండి. ఎందుకంటే ఏదైనా వాళ్ళు కొత్తవి కొనిస్తారు, అన్నీ ఫ్రెష్గా కొనిస్తారనమాట. కానీ second పుట్టిన వాళ్ళకి ఆ అదృష్టం లేదు. వాళ్ళకి అన్నీ second handle వాడతారు ఎక్కువగా. మా మిన్నికి కూడా అంతే, పౌడర్ డబ్బా నుండి కాళ్ళ పట్టీల దాకా అన్నీ చిన్నివే. ఇంకా బట్టల సంగతి చెప్పాల్సిన అవసరమే లేదు. మామూలుగా బాబు పుట్టినా కూడా ఆడపిల్ల బట్టలు వేసి మురిసిపోతారు చాలామంది. అలాంటిది మిన్నీకి పుట్టిన తర్వాత చిన్ని బట్టలు అన్నీ వాడేశాను మిన్నీకి. అలా అని కొనలేదని కాదు, బట్ తక్కువ కొన్నానమాట. పైగా మిన్నీకి పుట్టినప్పటి నుంచి కొంచెం హెల్త్ బాగాలేదు, అందువల్ల బారసాలు కూడా తూతూ మంత్రంగా చేసేసాము. అదైనా బాగా చేస్తుంటే చాలా బట్టలు వచ్చుండేవి. ఇప్పుడు అర్థమైంది కదా మీకు ఎందుకు వచ్చానో ఇక్కడికి, మిన్నీ కోసం బట్టలు కొనడానికి. ఇక్కడ బట్టలు చూస్తే కళ్ళు జిగేలమంటున్నాయి, అంత బాగున్నాయి. ఎప్పుడు బయట వచ్చినా బట్టలు, అమ్మాయిల బట్టలు, I mean మనకు సరిపోయే డ్రెస్సులు చూసి అబ్బా ఎంత బాగున్నాయి అనుకునేదాన్ని. ఇప్పుడైతే ఆ డ్రెస్సుల వల్ల కన్నెత్తి కూడా చూడను, పిల్లల డ్రెస్సులు కలే చూస్తాను, అవసరం అలాంటిదన్నమాట. ఇక్కడ బట్టలతో పాటు ధరలు కూడా అలాగే మెరిసిపోతున్నాయి, కొనాలంటే కష్టమే. నేను ఎప్పుడు జిగేలు జిగేలమనే బట్టలు కొనను, నాకు నచ్చదు. కంఫర్ట్గా ఉండేటివే చూస్తాను. ఇలా మెత్తగా ఉంటే పిల్లలకి కంఫర్ట్గా ఉంటుందని. ఇంకా చిన్నికైతే మిన్నీకి ఈ రెండు బట్టలు రెండు తీసుకున్నాను. ఇంకా చిన్ని ఏడుస్తున్నాను, చిన్నికి కూడా ఈ రెండు తీసుకున్నాను అనమాట. ఇంతకీ బట్టలు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. బాయ్.